గుంటూరులో రాత్రి విడదల రజని కొత్త ఆఫీస్ పై దుండగులు దాడి చేశారు. ఈ దాడిలో ఆఫీస్ ఫర్నిచర్ అలాగే అద్దాలు ధ్వంసమైనట్టుగా తెలుస్తోంది. కొంతమంది యువకులు రాత్రి ఆఫీస్ పై రాళ్లు దాడి చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తం పదిహేను మందిని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం మంత్రి ఆఫీస్ దగ్గర భారీ ఎత్తున బలగాలు కూడా మోహరించాయి. ఈ ఉదయం పదిన్నరకి కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నారు మంత్రి. గుంటూరులో రాత్రి మంత్రి విడదల రజని ఆఫీస్ పై రాళ్ల దాడి జరగడం రాజకీయ రచ్చను రాజేస్తోంది. అందరూ న్యూ ఇయర్ జోష్ లో ఉన్న టైంలో అకస్మాత్తుగా దాడి జరిగింది. వాస్తవానికి ఈ రోజు ఉదయం పదిన్నరకు విడదల రజని కొత్త కార్యాలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. అయితే ఈలోపే రాత్రి జరిగిన దాడి కారణంగా ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టీడీపీ కార్యకర్తలు అర్ధరాత్రి చంద్రమౌళి నగర్లో ఎన్టీఆర్ సర్కిల్లో ఉన్న విడదల రజని ఆఫీస్ పై దాడికి దిగారు. రాళ్ల దాడిలో ఆఫీస్ అద్దాలన్నీ ధ్వంసమయ్యాయి. ఇక మంత్రి విడదల రజని ఆఫీస్ ముందు గుమిగూడిన యువకులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. మొత్తం పదిహేను మందిని అదుపులోకి తీసుకున్నారు. వారిని పట్టాభిపురం పోలీస్ స్టేషన్ తరలించారు. అర్ధరాత్రి ఈ మూకుమ్మడి దాడి జరగడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి తర్వాత అక్కడ భారీగా పోలీసులు మోహరించారు. ఎన్టీఆర్ విగ్రహం దగ్గరకు వచ్చిన యువకులు ఆ విగ్రహానికి పక్కనే ఉన్న మంత్రి కొత్త ఆఫీస్ పై దాడికి దిగారు. చంద్రమౌళి నగర్లోని మంత్రి విడదల రజని కార్యాలయాన్ని ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, వైసీపీ నేతలు పరిశీలించారు. దాడి ఘటన గురించి తెలుసుకుని పరిశీలించడానికి వైసీపీ నేతలు అక్కడికి వచ్చారు. విడదల రజని చిలకలూరిపేట నుంచి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే రాబోయే ఎన్నికల కోసం వైసీపీ హైకమాండ్ ఆమెను గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించింది. దీంతో విడదల రజని అక్కడ పార్టీ కార్యకలాపాలు ప్రారంభించేందుకు రెడీ అయ్యారు. ఇందులో భాగంగానే కొత్త ఆఫీస్ ను ఆమె ఈ ఉదయం పదిన్నరకు ప్రారంభించాల్సి ఉంది. అయితే అంతలోనే టీడీపీ కార్యకర్తలు దాడి చేయడంతో గుంటూరులో పొద్దున్నే రాజకీయం వేడెక్కింది. సో ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ ప్రాంతంలోనే గుంటూరులో ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర అక్కడ ఎన్టీఆర్ విగ్రహం ఉంది. దానికి ఎదురుగానే విడదల రజని కొత్త ఆఫీస్ ని ప్రారంభించబోతున్నారు. అయితే గత రాత్రి న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి వచ్చిన టీడీపీకి సంబంధించిన కొంతమంది యువకులు ఎదురుగా ఉన్న మంత్రి ఆఫీస్ పై రాళ్ల దాడి చేశారు. సరిగ్గా ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి అక్కడికి వచ్చి వాళ్ళు న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుందాం అనుకున్నారు. ఇంతలోనే అక్కడ మంత్రి ఆఫీస్ పై రాళ్ల దాడి జరిగినట్టుగా తెలుస్తోంది. మొత్తం పదిహేను మందిని ప్రస్తుతం పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళంతా టీడీపీకి సంబంధించిన వ్యక్తులుగా గుర్తించారు.